Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ చూస్తే అర్థం కావట్లేదు కదా, ఎగ్ ఆమ్లెట్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఎగ్స్ ఉన్నప్పుడు ఇలా ఎగ్ ఆమ్లెట్ కర్రీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి ఇలా ఆమ్లెట్ కర్రీ పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ సమ్మర్లో మనకి ఏ కర్రీ చేసుకున్నా అన్నం తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలా ఆమ్లెట్ కర్రీ చేసుకోండి, చాలా ఎమ్మి ఎమ్మిగా తింటా ఉంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. ఎక్కువ ఏం టైం కూడా ఏం పట్టదు, చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది, అంతే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా ఎగ్ ఆమ్లెట్ కర్రీ చేసుకుంటే ఒక ఆమ్లెట్ మంచి అన్నంలో పెట్టుకొని ఆ కర్రీని కొంచెం అన్నంలో పెట్టుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇక అన్నం తింటుంటే ఇక మనం తినేస్తూనే ఉంటాం, అసలు ఇక ఆపం అనమాట, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
ఎగ్ ఆమ్లెట్ కర్రీ కోసం ఇలా ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలా టమాటాలను కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా తీసుకొని మంచిగా ఇలా పక్కకు పెట్టుకుంటే కట్ చేసి మనం కర్రీ చేసుకునేటప్పుడు తొందరగా అయిపోతుంది. చూసారుగా, ఆనియన్స్ అనేవి కొన్ని ఎక్కువనే తీసుకున్నాను, టమాటాలు కొన్ని తక్కువగా తీసుకున్నాను. మీరు కూడా ఆనియన్స్ కొన్ని ఎక్కువనే వేసుకోండి. కర్రీ అంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అందుకోసం ఆనియన్స్ కొన్ని ఎక్కువనే వేసుకోండి, టమాటాలు కొన్ని తక్కువగా వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలా కట్ చేసుకున్న వాటిని అన్నింటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని గ్యాస్ పైన ఆ బౌల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు కూడా వేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతే అందులో మనం మంచిగా పసుపు అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా తొందరనే ఫ్రై అయిపోతాయండి. ఎగ్ ఆమ్లెట్ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మామూలుగా మనం ఎగ్ ఆమ్లెట్ కాకుండా మామూలుగా ఆనియన్స్ కర్రీ చేసుకుంటాం ఎగ్స్ కొట్టిపోసి, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ కర్రీ కంటే కూడా మనం ఇలా ఎగ్ ఆమ్లెట్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఎక్కువగానే తినేస్తారు అన్నం అనేది, అంత బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి. ఎంత టైం కూడా ఏం పట్టదు మనకు. సమ్మర్లో ఏ కర్రీ చేసుకున్నా అన్నం తినాలనిపించదు. అలాంటప్పుడు మంచి ఇలా ఆమ్లెట్ కర్రీ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా తినాలనిపిస్తుంది. అన్నం కూడా మనకు ఈజీగా అయిపోతుంది కర్రీ, మనకు అంత చేసినట్టు కూడా అనిపించదండి కర్రీ అనేది. ఎందుకంటే సమ్మర్లో గ్యాస్ దగ్గర ఎక్కువ వంట చేయాలంటే అబ్బా వంట చేయాలా అని అనుకుంటాం, కానీ ఎక్కువ చేసినట్టు కూడా అనిపించదు. గ్యాస్ దగ్గర తొందరగా అయిపోతుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలా ఫ్రై అయిపోయిన ఆనియన్స్లో పసుపు అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. మనం ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కానీ, ఎగ్తో ఏ కర్రీ చేసినా కానీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉంటుంది కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో ఆనియన్స్ అండ్ మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టి బాగా మగ్గనిద్దాము. అవన్నీ మగ్గేలోపు మనం ఆమ్లెట్లు అనేది వేసుకుందామండి. అందుకోసం నేను సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను. అందులో కొంచెం లైట్గా ఉప్పు, కారం వేసుకున్నాను. అవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. అవన్నీ బాగా కలుపుకోవడం వల్ల మన ఆమ్లెట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. అందుకోసం బాగా కలుపుకోండి. మనం ఎంత బాగా కలిపితే ఈ ఆమ్లెట్కు అంత బాగుంటుందండి. ఎగ్స్ అనేవి మనం ఇలా కొట్టిన తర్వాత చాలా చాలా బాగా కలపాలండి. అలా కలిపితేనే మన ఆమ్లెట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం బాగా కలుపుకుంటున్నాను. మీరు కూడా అలా కలుపుకోండి. ఇలా పైన కొంచెం నురగ వచ్చేలాగా కలుపుకుంటే ఆమ్లెట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే అలా కలుపుకోండి. అలా కలుపుకున్న వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీని కూడా చూడవచ్చు, ఆయిల్ బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఆనియన్స్ మన టమాటాలు కూడా వాటినన్నింటినీ కూడా ఆయిల్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిపోతున్నాయి. మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం వీటినన్నింటినీ కూడా ఆయిల్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటాలు కూడా బాగా మంచిగా మగ్గిపోతాయి. ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోతేనే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. చూస్తే మన ఆనియన్స్ అనేవి చాలా ఎక్కువగా అనిపిస్తాయి, కానీ బాగా మగ్గిపోతే కొంచెమే అవుతుందండి కర్రీ అనేది. అందుకోసమే కొన్ని ఎక్కువ ఆనియన్స్ కట్ చేసుకుని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అనేది బాగా మగ్గిపోయి కొంచెమే కర్రీ అవుతుంది. అందుకోసం బాగా ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. బాగా కలుపుకున్న తర్వాత దానిపైన మళ్ళీ మూత పెట్టి మనం ఆవిరి పైన బాగా మగ్గనిచ్చుకోవాలి. అలా మగ్గితేనే మనకి ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా ఎమ్మిగా ఉంటుంది. మామూలుగా అయితే మనం కర్రీ చేసుకుని ఆమ్లెట్ వేసుకొని తింటాం, కానీ అలా కాకుండా ఇలా మంచిగా ఆమ్లెట్ ఎగ్ కర్రీ చేసుకుంటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలా మనం కలిపిన కర్రీని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం ఆమ్లెట్లు అనేవి వేసుకోవాలి. ఆమ్లెట్లు అనేవి నేను చిన్న చిన్నగా వేసుకుంటున్నాను, చూస్తున్నారుగా. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మీకు గనక కావాలంటే పెద్దగా వేసుకొని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకొని కూడా ఆ కర్రీలో వేసుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అందుకోసమే నేను చిన్న చిన్న ఇలా మనం తాలింపు చేసే మూకుల్లో చిన్న చిన్న ఆమ్లెట్లు వేసుకుంటున్నాను. మీకు అవసరం లేకపోతే పెద్ద ఆమ్లెట్ వేసుకొని చిన్న చిన్న పీసులాగా కట్ చేసుకుని వేసుకోండి. అలా వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. అన్ని ఆమ్లెట్లను కూడా ఇలాగనే వేసుకోండి. మనం అన్ని చిన్న చిన్నగా ఇలా ఆమ్లెట్లు అన్ని రెడీ చేసుకొని మనం కర్రీలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అందుకోసమే నేను అన్ని ఆమ్లెట్లు ఇలానే వేసుకున్నాను. చూస్తున్నారుగా, మొత్తం ఆమ్లెట్లు అన్నీ కూడా ఇదే సైజులో ఇలా వేసుకొని మనం ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకుంటే ఆ కర్రీలో వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్క ఆమ్లెట్ పెట్టుకొని కొంచెం కర్రీ పెట్టుకొని గ్రేవీ ఇక తింటుంటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి మీరు కూడా. అలా వేసుకున్న ఆమ్లెట్ని పక్క పెట్టుకొని ఇప్పుడు కర్రీని చూడొచ్చు. మంచిగా ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోయాయి. ఎంత బాగా మగ్గిపోయాయో మీరు కూడా చూడొచ్చు. అలా బాగా మగ్గుతూనే మన కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే మనం సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. టమాటాలు కూడా చూడొచ్చు ఎంత బాగా మగ్గిపోయాయో.
చాలా అంటే చాలా బాగా మగ్గిపోయాయండి. అందుకోసమే టమాటా, ఆనియన్స్ అనేవి బాగా మగ్గేంత వరకు మనం ఇలా సిమ్లో పెడుతూ బాగా కలుపుకుంటూ మగ్గనివ్వాలి. అలా కలుపుకుంటూ మగ్గనిస్తేనే మనకి కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఈ కర్రీ అన్నంలోకి కాకుండా మామూలుగా చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఈ ఆమ్లెట్ని కొంచెం పీసులా కట్ చేసుకొని ఇందులో వేసుకొని మనం ఈ కర్రీ చేసుకున్నాం అనుకోండి, కొంచెం ఆమ్లెట్ కొంచెం గ్రేవీ పెట్టుకొని చపాతీ తింటుంటే మామూలుగా ఉండదండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అందుకోసమే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఇలా బాగా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కూడా బాగా మగ్గిన తర్వాత అందులో మనం సరిపడా కారము, ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. కారం, ఉప్పు చూసి వేసుకోండి. మరీ ఎక్కువగా అయితే తినడం కష్టమవుతుంది కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు ఏంది ఇంత వేస్తుంది అనుకుంటున్నారుగా, కారంలో ఉప్పు లేదని చెప్పి అందుకోసమే కొంచెం ఉప్పు అనేది ఎక్కువగా వేసుకున్నానండి. మీరు కూడా చూసి వేసుకోండి. మీ కారంలో ఉప్పు అనేది మేము పట్టించుకున్న కారం అండి. ఎందుకంటే ఇది పట్టించుకున్న కారంలో మేము ఉప్పు యాడ్ చేయకుండా ప్లెయిన్గా ప ఎండుమిర్చిని పట్టించుకున్నాము. అందుకోసమే అందులో ఉప్పు లేదు కాబట్టి కొంచెం ఉప్పు అనేది ఎక్కువగా వేసుకున్నాను. మీరు కూడా చూసి యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అనేది మనం తక్కువ అయితే మన తర్వాతకి యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయిందనుకోండి
కర్రీని అస్సలు తినలేమండి. అందుకోసమే కారం, ఉప్పు అనేది చూసి యాడ్ చేసుకోండి. అలా కారం, ఉప్పు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే కారం, ఉప్పు అంతా కూడా ఈ కర్రీకి పట్టేసి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలా తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. లైట్గా కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఈ కర్రీని కొంచెం గ్రేవీ లాగా చేసుకోండి. చూస్తున్నారుగా, అలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ లాగా చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మనకి కర్రీ అనేది చాలా చాలా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో మనం రెడీ చేసుకున్న ఆమ్లెట్స్ని కూడా వేసుకొని మొత్తం కూడా ఇందులో యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఈ ఆమ్లెట్స్ అనేవి మొత్తం వేసుకున్న తర్వాత కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి. మొత్తం ఆమ్లెట్స్ అనేవి తునిగిపోకుండా మొత్తం మంచిగా ఉండేటట్టు ఈ గ్రేవీలో మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. మనం వాటర్ యాడ్ చేయడం వల్ల గ్రేవీ అనేది కొంచెం వాటర్ వాటర్గా ఉంటుంది కాబట్టి ఆ వాటర్లో మొత్తం కూడా ఈ ఆమ్లెట్లు అనేవి కూడా బాగా మంచిగా ఉడికిపోయి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ ఆమ్లెట్లో మొత్తం కారం, ఉప్పు అంతా కూడా ఈ ఆమ్లెట్కి పట్టేసి కర్రీ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఎప్పుడు కర్రీ చేసుకోవాలనుకున్న ఇలా ఎగ్ ఆమ్లెట్ కర్రీనే చేసుకుంటారు, అంత బాగుంటుంది. అసలు ఇక అన్నంలోకి అయితే ఇక చెప్పలేమండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఎంత బాగుంటుందో ఈ సమ్మర్లో ఇలా చేసుకొని తింటుంటే ఇక అన్నం అయితే మంచిగా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఈజీగా అయిపోతుందండి. మామూలుగా మనం కర్రీ చేసుకొని ఆమ్లెట్లు వేసుకోవడం అంత పెద్ద ప్రాసెస్, కానీ ఇలా ఆమ్లెట్ వేసుకొని ఇలా కర్రీ చేసుకుంటే మనకు చిటికలో అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అండ్ ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది కాబట్టి ఎక్కువ అనేది మనం తినేస్తాం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఆమ్లెట్ కర్రీ చేసి వాళ్ళకి కొంచెం ఆమ్లెట్ పెట్టి ఒక ఆమ్లెట్ పెట్టి కొంచెం గ్రేవీ పెడితే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చూస్తున్నారుగా, ఇలా ఆమ్లెట్లు యాడ్ చేసిన తర్వాత మనం మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే ఈ ఆమ్లెట్లకు మొత్తం కూడా ఈ గ్రేవీ అండ్ కారం, ఉప్పు అంతా కూడా పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మంచిగా ఇలా కలుపుకొని మనం ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మొత్తం కూడా మంచిగా మగ్గిపోతాయి. చూడొచ్చు ఎంత బాగా రెడీ అయిపోయింది మన కర్రీ అనేది.
చాలా అంటే చాలా యమ్మీగా ఉంది కదా! చూస్తేనే ఇప్పుడే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే ఎలాగొచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.